భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో బిఆర్ఎస్ నాయకులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. సింగరేణి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తెలంగాణ బొగ్గుగని కార్మికుల సంఘం బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సింగరేణి సంస్థ బొగ్గు కార్మికులను ప్రైవేటీకరణ చేయడంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మను దగ్ధం చేసిన భారత రాష్ట్ర సమితి బొగ్గుగని కార్మిక నాయకులు జాఫర్ హుసేన్, దిండిగల రాజేందర్ బిఆర్ఎస్ నాయకులు. ఇల్లందులో మనం చూస్తున్న విజువల్స్లో ఉన్నటువంటి బిఆర్ఎస్ నాయకులు ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. దీనికి ప్రధాన కారణం సింగరేణి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్న తెలంగాణ బొగ్గుగని కార్మికుల సంఘం బిఆర్ఎస్ నాయకులు జాఫర్ హుసేన్.
మరియు ముఖ్య అతిథులు, ఉద్యమకారులు, జిల్లా గ్రంథాలయ శాఖ చైర్మన్ దిండిగల రాజేంద్ర అన్న గారికి మరియు అందరి కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు మరియు మా మిత్రులకు అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు. అలాగే ఈరోజు మొహర్రము నెల ఇది నడుస్తుంది. మొహర్రం నెలనే ఈ బొగ్గుట్ట మరి ఇల్లందులో సింగరేణి కార్మికులు త్యాగానికి ప్రతీకగా నిలిచిండ్రు. నలభై మూడు మంది త్యాగధనులైనరు. వాళ్లకు నివాళులు అర్పిస్తూ, తెలంగాణ సింగరేణి అమరులకు జోహార్లు అర్పిస్తూ, మరి ఈరోజు మరి ఇంత కష్టపడి ఇంత శ్రమ వచ్చి చెమ్ రక్తాన్ని చెమటగా మార్చిన సింగరేణి కార్మికుల పరిస్థితి ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దయనీయ స్థితికి తీసుకొచ్చే పరిస్థితి ఇప్పుడు కనబడుతుంది. ఎందుకంటే ఒక ఫ్యాక్టరీ పెడతాం, ఫ్యాక్టరీ పెట్టినప్పుడు లాస్లో వస్తే అప్పుడు వేలానికి వేస్తాం తప్ప ఇప్పుడు లాసే లేదు, లాభాల్లో ఉంది. ఇక్కడ అధికారులు, కార్మికులు, ఉద్యోగులు, వైద్య రంగం నుంచి ఎంతో కృషి చేసి లాభాల బాటలు నడిచే కంపెనీ వేలం పాట వేసుడు ఏంది అనేది ఒక ప్రశ్నగా మిగిలింది. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రహించాలి. వెంటనే ఈ వేలాన్ని ఆపాలి. ఆ వేలంలో ఎవడైనా పాల్గొంటే ఖబర్దార్, వాడిని కుర్చీ మడత పెట్టి గుద్దుతాం. వాడు ఇక్కడ గడ్డ మీద ఒక పిల్ల కాదు కదా, మట్టి కాదు కదా, ఈ భూమి మీద కూడా అడుగు పెట్టనీయం. ఎందుకంటే ఇది కదిలింది టీపీజీ కేసు, బీఆర్ఎస్ యువక యువక రక్తాలు. కాబట్టి ఈ వేలాన్ని వెంటనే ఉపరం సంవరించుకొని పదిహేడు ఏ ఆర్టికల్ ప్రకారం సింగరేణికి చెందినవలసిన ఈ బొగ్గు వేల వేలను ఆపేసి ఈ సింగరేణికే కేటాయించాలని ఈరోజు రాష్ట్ర కమిటీ ఇచ్చిన కేటీఆర్ గారు నాయకత్వంలో ఇచ్చిన ఈ పిలుపు, మిర్యాల రాజిరెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ ఈరోజు కేంద్ర రాష్ట్ర మొండి వైఖరిని మొండి వైఖరిగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మను కాలబెట్టడం జరిగింది. అలాగే మరి ఈరోజు మరి సింగరేణి బ్లాకులు మరి వేరేటోళ్ళకి ఇస్తే ఆ ప్రైవేట్ వాడు వస్తాడు. ఆ ప్రైవేట్ వాడు వచ్చి ఎక్కడ పడితే అక్కడ తవ్వుకొని మరి కేసీఆర్ గారు కలలు కన్న కార్యాలయ నియామకాల వల్ల ఎందరో యువకులు మరి ఈరోజు ఉద్యోగం చేస్తున్నారు. వాడు ప్రైవేట్ వాడు వచ్చి మరి ఆ బొగ్గును తక్కువ ధరకే అమ్మేసి మరి ఈ నా ఈ రాజు ఈరోజు సింగరేణి నిర్వీర్యం చేయడానికి పూనుకున్నారు. ఎందుకంటే సబ్కా వికాస్ సబ్కా సాత్ అని మరి కేంద్ర ప్రభుత్వం చెప్తాంది. మరి ఇదేనా సబ్కా సాత్ సబ్కా వికాస్ ఇదేనా? మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి మౌనం పట్టిస్తూ గోడ మీద పిల్లి లెక్క ఇటు అటు దోగులాడుతుంది. మరి ఆ రోజు ఆరు గ్యా గ్యారంటీలు ఇచ్చా గ్యారంటీలు తొంగలు తొక్కేశారు, ఫోర్ ట్వంటీ వాగ్దానాలు తొంగలు తొక్కేశారు. మరి ఈరోజు మరి ఒక్క మాట మరి మరి సింగరేణికి ప్రైవేట్ చేయము, మేము కూడా పోరాడతామని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని, మరియు మరి ఈరోజు మరి అందరి సహకారంతో ఇంత పెద్ద ప్రోగ్రాం జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
జై తెలంగాణ, జై తెలంగాణ.